Hi friends, welcome to ShirishaShekarvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్,
అందరికీ హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి.
నాన్నగారు మస్తు అన్నది కదా, ఏమన్నది?
సంక్రాంతి.
సంక్రాంతి అని అన్నది. కాదు నాన్న, సంక్రాంతి అంటే కాదు పాప, సంక్రాంతి అని అన్నది. మళ్ళీ ఇంకోటి
అంటే ఆమెకి నోరు తిరుగుతలేదు.
పప్ప వాళ్ళు కూడా ఇంకో ఏదో శబరి వచ్చినట్టు ఏమన్నది?
శబరి.
శబరి అన్నదా? అరే, అది కరెక్ట్.
అన్న శబరి ప్రసాదాన్ని అన్నప్రసాదం అని అంటది.
అన్నప్రసాదమా?
అన్నప్రసాదం.
అన్నదానం అని ఇంకా ఏం.
అన్నప్రసాదం అని అంటది.
సో ఈరోజు అయితే మన ఇంట్లో పిండి వంట జరుపుకుంటున్నాము. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇది వచ్చేసి మన ఉల్లి పొరక, అదేనా ఉల్లి పొరక. ఈ పిండిలో అయితే ఏదేదో కలిపి అయితే కలిపి పెట్టి ఆల్రెడీ. ఇంకో పిండిలో ఇప్పుడే ఏమేమో వేసి పెట్టింది మా వదిన. చెప్పొద్దు, మళ్ళీ గట్టి పోతున్నావు.
నేను ఇంకేం వేయలేదు.
మీకు కనబడుతుంది అలా పురుగులు పురుగులు లెక్క.
పురుగులు కాదు బావా, నువ్వులు.
నువ్వులా? మరి చెప్పాలి కదా ప్రాసెస్ ఏంది అన్నది. ఇప్పుడు ఒక్కొక్కరు ప్రతి సరే, ప్రతి ఇంట్లో ఇప్పుడు ఏం జరుపుకుంటారు?
తెచ్చింది అక్క.
పిండి వంట జరుపుకుంటారు. కానీ ఇదే పిండి వంటలు ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారు వాళ్ళ స్టైల్లో. ఇప్పుడు మనమైనా కానీ మేము చిన్నప్పటి నుంచి పెద్ద పెద్దమ్మలు ఒకరు విధంగా చేస్తారు, మా చిన్న పెద్దమ్మలు వేరే విధంగా చేస్తారు, మేము వేరే విధంగా చేస్తాం. చిన్న పెద్ద మైసం అంటారు, మైసం పెద్ద ఏమంటారు? చిన్న పెద్దమ్మ చేసిన మురుకులు ఉన్నాయి అనుకో, అది తిరిగి పెట్టదు. పెద్ద పెద్దమ్మ చేసింది అనుకో టేస్ట్ మంచిగా ఉంటాయి. మనం చేసినాం అనుకో కారం బగ్గేస్తాం మేము, ఒకటే ఉరుకు ఒకటే తిరుగు ఉరుకు ఉంటుంది. అప్పుడు మాకు బాగా రాకపోతుండే, అమ్మ బాగా ఇలాంటి విషయాలలో ఎక్కువ కేర్ తీసుకోకపోతుండే. ఇక పెద్దమ్మలు చేస్తే మంచిగా అనిపిస్తుండే. అలా ఏం వేస్తున్నా ఒక్కసారి అయిపోతుంది.
అది బియ్యం పిండి.
బియ్యం పిండిలా నువ్వులు, అవేంటి ఆవాల నువ్వులు, నువ్వులు వేసింది.
నువ్వులు.
నువ్వుల తర్వాత ఉప్పు వేసింది.
టేస్ట్.
ఉప్పు ఒకటే స్పూన్ వేసి, ఒకటే స్పూనా?
అంటే పిండి తీసుకున్న దాన్ని బట్టి సాల్ట్ కూడా.
సాల్ట్ ఎక్కువ సాల్ట్ వేసుకుంటే ఉప్పిసం అవుతుంది, చాయ్ వేసుకున్న టేస్ట్ మంచిగా ఉండదు. ఇక మళ్ళీ ఒక కారం అయితే ఒక 2 స్పూన్లు వేసుకోవాలి తగినంత. అంటే ఎక్కువ వేసుకున్నారు అనుకో, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, నాలుగు అవుతుంది మీకు కూడా.
పచ్చిమిరపకాయలు కూడా వేస్తా.
అట్లా కాకుండా అందాజుతో మోతాదు చేసుకోవాలి. ఆ మోతాదు చేసుకున్న తర్వాత ఒక అల్లం ఎల్లిగడ్డ కూడా ఒక 1 స్పూన్ దానికి సరిపడా.
అంటే నేను తీసుకున్న పిండికి ఇవన్నీ మీరు ఎంత తీసుకు
నేనేమంటారు దానికి సరిపడా అంటున్నా. దానికి సరిపడా తీసుకొని దాన్ని ఫైనల్గా ఇందాక నాన్నగారు తిన్న చూడు, అంటే నిన్న వీడియోలో రాత్రి వీడియోలో నాన్నబాబా తిన్న చూడు, ఇది ఏం పిండి అది? పుట్నాల పప్పు అదే.
ఇది శనగపప్పు ఇది.
శనగ అంటే ఆ పిండి, ఆ పప్పు వేరే, ఈ పప్పు వేరే. ఈ శనగపిండి కొద్దిగా నానబెట్టుకొని శనగపిండి కూడా కొద్దిగా వేసుకోవాలి. అది కొద్దిగా కట్ చేస్తారు కదా కచ్చపెక్క డైరెక్టా? దేనికోసం అది ఇప్పుడు దేనికోసం?
పల్లీలు.
అప్పాల కోసమా? అప్పాల కోసం అయితే
పప్పు.
పప్పు అప్పాలు మళ్ళీ ఒకసారి చేస్తా, డబుల్ వేసుకుంటా అను.
అది సడన్ గా అన్ననికి వస్తుంది.
సడన్గా అన్నప్పుడు దొరుకుతాను నాకు. సరే, పప్పల కోసం అయితే కొద్దిగా నెయ్యి కూడా వేసుకున్నాము. నెయ్యి బట్టర్ అట.
కాదు, బట్టరు.
బటర్ ఎప్పుడైనా డీప్ ఫ్రిడ్జ్లో ఉంటుంది కాబట్టి చాలా గట్టిగా ఉంటుంది. అది కరగాలంటే ఆ పరిస్థితి ఇప్పుడు అంటే బయట ఉంటే కరిగిపోతుందా?
జరసేపట్లో కరిగిపోతుంది.
పొయ్యి మీద పెట్టు మరి లైట్గా చెక్కకు చెక్క చెక్క తగులుతుంది కదా.
చెక్కకు పెడతా.
చెక్క తగిలితే తొందరగా
పొయ్యి మంట లేదు.
అరే ఇంకా పొయ్యి ముట్టి అయినా బయటకు పోతాం కదా ఇప్పుడు మనం బయట కట్ల
అంటే కొంచెం హాట్ వాటర్ పోసినామంటే
తొందర అవి ఎలాగో కలిపితే హాట్ వాటర్ పోస్తాం కాబట్టి ఇమీడియట్గా కలిగిపోతుంది. ఇందులో కూడా హాట్ వాటర్స్ కలిపేసారు. దీంట్లో ఏమేమి వేసినావు? ఇది దేనికోసం?
అది మురుకుల కోసం.
మురుకుల కోసం. ఏమేమి వేసారు శీర్షాన్లో?
ఉప్పు, పిండి, ఇంకా ఓమా.
నీళ్ళు. నీళ్ళు నీళ్ళు పోస్తారు కదా.
ఓమా వాటర్.
ఓమా వాటర్, ఓమా వాటరా?
లేదు, ఇట్లా ఓమా వేసినాక తర్వాత వాటర్.
అయితే ముంగట సరే వెనకైతే సరే ఓమా పోసిన తర్వాత వాటర్ పోసినాం.
పుట్నాల పప్పు మిక్సీ పట్టి అది పొడి.
అరే ఇందాక మేము తినే అవేనా? పుట్టాల పప్పు ఇంకా
అంతే, నాకు గుర్తునే అంతే, నేను చూడలేదు సరిగ్గా.
మిక్సీ కలిపి పట్టేసి
అంతే కదక్క? కరెక్ట్ చెప్పిన అన్ని.
గంతే గంతే మురుకులకు గంతే ఉంటుంది. కాకపోతే ఇందులో కూడా కారం ఉప్పుతో కారం తక్కువ వేసుకోవాలి.
కొంచెం.
ఆ పప్పులకి అయితే ఏం కాదు కానీ మురుకులకు చాలా డేంజర్ అసలు. అవి కలిపి పెట్టేసుకున్నాం మీద ఇవి తర్వాత అదే మళ్ళీ ఏమో చేసినట్టు అక్క?
అది వేడి చేసుకొస్తుంది.
ఏంటంటే బటరా? వాడిని నేను అన్నందుకే వేసింది చూసిన, లేకపోతే అట్నే డైరెక్ట్ కలుపుతుండే కదా వదినే.
అయిపోయి కరుగుతూనే ఉంది బాబా ఇగో.
సరే ఏదైతే అంతే, బటర్ అయితే కరెక్ట్ కడుతున్నా టైం పడుతుంది కదా శిరీష. ఇప్పుడు అది కలపాలి, కలిపేలోపు ఎన్నో ఒక దగ్గర పోయింది అనుకో ఇది ఇబ్బంది అవుతుంది. ఇగో వేడి వేడి దాని మీద అయితే ఓ కాలుతుంది.
ఇది ఇంకా వేడి కూడా కాదు. నేను అప్పటి నుంచి మర్చిపోయినా, తీద్దాం అనుకున్నా.
అప్పుడే తీసి పక్కన పెడితే జరా ఏమంటారు కరిగిపోతున్నా మెల్ట్ అయిపోతున్నా.
మెల్ట్ అయిపోతున్నా మొత్తం. కానీ ఇప్పటికే నేను అన్ని వేసి పెడతా ఇలా, కొద్దిసేపు అయినాక కలుపుతా పిండి. నేను పోయి కాడ కూర్చున్నా, సిరిసలకి ఇది తెచ్చిచ్చేస్తే.
అంటే ఇప్పుడు కలపవదానే అంటే బటర్ మొత్తం అయిపోవాలని చెప్పేసి.
వేసి పెడతా అట్లా.
ఈ రోజు చేసే పనులు ఏమేమి? ఓన్లీ మురుకులు. అబ్బా అప్ప ఏం శిరీష నీ నోటు నాకు వస్తలేదు.
పప్పు అప్పలు.
పప్పప్పలు, పప్పప్పలు ఓన్లీ మురుకులు మాత్రమే వేసుకుంటున్నాం. ఎక్కువ కూడా ఏం చేసుకోము. జస్ట్ ఇగో ఈ బేసన్ పిండి ఎంత ఉందో అంతే, అంటే బేసన్ నిండుతుంది అంతే.
నువ్వు మురుకులు ఎక్కువ కావాలంటావు, కొంచెం మురుకులకు పిండి ఎక్కువ కలిపి.
ఏమొద్దు, అవసరం లేదు, మామూలు కొన్ని కొన్ని సరిపోతుంది.
కావాలంటే
నువ్వు తింటావా అన్న? అందరు తింటా. అది నా పేరు చెప్తున్నారు కానీ చాయ్లో పోసుకున్నది మీరే కావచ్చు.
వేసుకుంటాము, మేము కూడా వేసుకుంటాం, కానీ చాయ్లో వేసుకోగానే తొందరగా అయిపోతాయి కదా, అందుకని కొంచెం మురుకులు ఎక్కువ వేస్తాం.
ఓకే డన్ డన్. కానీ గుండు వాళ్ళకి నువ్వు అన్నది ఏడన్నా, అందుకని చూసుకొని నడుచుకోమని చెప్తారు.
క్రియాన్స్ బ్రష్ అలా పెట్టు. క్రియాన్స్ బ్రష్ పళ్ళు తోముతుండు.
ఇంకా పల్లె రాలేదు. ఆవా వద్దే పని కింది రెండు పళ్ళు తప్ప ఇంకా వేరే పళ్ళు రావా?
ఏమో కదా, వాని తోటోళ్ళు అందరికి దవడ పండ్లు కూడా వచ్చినాయి, వానికంటే చిన్నోళ్ళకి కూడా వచ్చినాయి, కానీ నీకు మాత్రం వస్తలేవు ఇంకా.
ఎప్పుడు వస్తాయో మరి.
ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ.
అన్నీ అయిపోయినాయి. తర్వాత లాస్ట్ కలపాలి. ఇగో లాస్ట్కి మళ్ళీ ఇది కూడా వేసింది, ఇందాక ఇది చూపించిన కదా, ఇది కూడా వేసింది. అలా టేస్ట్ మంచిగా వస్తుంది అని చెప్పేసి కలుపుకొని అయితే పక్కన పెడుతుంది. దీని తర్వాత
వేస్తారు బావ, ఏమో కూర వేస్తారు అక్క, పచ్చకూరనా ఏదో.
అవి వేస్తే తొందరగా కరువు అయితే శిరీష.
వేయరు అంటే నా శనగపప్పు
నేను ఏమంటున్నా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క
వేస్తారు. ఎక్కువ శాతం అయితే స్ప్రింగ్ ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర వేస్తారు బాగా.
ఇవైతే కామన్.
గ్యారెలలో వేస్తారు ఎక్కువ శాతం. ఇంట్లో నాకైతే తెలియదు మరి.
సరే కానీ కానీ తొందరగా కానీ. ఇప్పుడు డైరెక్ట్ పెంక పెట్టుడేనా?
పొయ్యి అంటే
ఇప్పుడు పెంక పెట్టాలి అన్న. మొద్దులు తీసుకురావాలి, మనం కట్టలు తెచ్చినాం కానీ మొద్దులు తెస్తే బాగుంటుంది ఇప్పుడు, లేకపోతే బురా బురా కాలిపోతాయి అవి. బురాన్ బురాన్ అయితే అంత మళ్ళీ. పొయ్యి అయితే పెట్టేసినాము. పొయ్యి పెట్టిన తర్వాత ప్రాసెస్ ఉందో తెలుసుగా, ఆల్రెడీ ఇట్లా ఆయిల్ పోస్తూ ఉంటాం కదా. ఆయిల్ ఎట్లా పోస్తారంటే నేనే పోసిన ఆయిల్, నోట్లో నీళ్ళు పోసుకొని ప్రతిసారి మా ఇంట్లో ఏ పిండి వంటలు చేసినా నేను ఒక్కనే చేస్తా. ప్రజెంట్ అయితే గోల్డ్ నూనె అయితే ఒక ప్యాకెట్ అయితే పోసిన, మిగతా కొద్దిగా పోసుకొని మిగతా కార్యక్రమం మొత్తం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ అన్నీ తీసుకొచ్చి పెట్టిర్రు. ఇప్పుడు పెంక మీద కూర్చున్నామంటే ఇక మళ్ళీ ఏ టైం లేచేది తెలియదు అనమాట. ఇదైతే ఫస్ట్ వాయి అయితే ఆల్రెడీ వేసేసింది. సెకండ్ వాయికి మంట ఘోరంగా అంటే ఘోరంగా మండుతుంది. కట్టలు మంచిగా మండుకున్నాయి. ఎందుకంటే మనం తెచ్చిన కట్టలు ఆల్మోస్ట్ ఎండిన కట్టలే, డైరెక్ట్ అంటుకుంటాయి. సో అందుకనే ఇప్పుడు కొద్దిగా చూసుకొని వేయాలి. ఏయ్ గ్యాప్ లేదా?
చెక్క తాకుతుంది.
సెక తాకుతుందా?
అసలుకే మళ్ళీ తెల్లారితే పని ఉంటుంది. ఇప్పుడు చెక్క తాకింది అనుకో, మళ్ళీ పొద్దున కూడా కడాయి కాడ పనే ఉంటుంది.
అవునవును.
ఈ కాక కాక తాగితే ఇక.
ఇగో చీకట్ల పనులు గిట్లుంటాయి మన పనులు ఎప్పుడైనా కానీ. ఇంకోటి ఏంటంటే మనకి స్ట్రీట్ లైట్ ఎప్పుడైనా రావాలిగా. కనబడుతుంది స్తంభం. స్తంభం ఏముంది అసలు? కాడుంది స్తంభము. ఆ స్ట్రీట్ లైట్ రావాలి. రోజు రోజు 5:30కే వేస్తారు. ఇప్పుడు 6:30 అవుతున్నా కానీ చీకటైనా కానీ ఇంకా ఇంతవరకు ఎవరు వేస్తలేరు. ఎందుకంటే ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. వచ్చిందా? సత్యం తుమ్మ రామలే ఆగు. కరెంట్ అనుకుంటున్నా ఉంటా వస్తున్నాం.
లైట్ తొందరగా వేసుకోవాలి.
ఇలాంటప్పుడు వేసుకుంటున్నాక మనకు ఉపయోగపడదు. ఇట్లా ఈ రోజు ఉత్తప్పుడు ఎవరైనా వేస్తారు.
ఉత్తప్పుడు 5 గంటలకు వేసి ఏం ఫాయిదా చెప్పు?
నేనేమో అయితే ఈ రోజు ఏమైందో తెలుసా, అందరు ఇదే పని, ఎవరింట్లో వాళ్ళకు బిజీ బిజీ ఉంటారు అనమాట, బాయ్స్ అండ్ గర్ల్స్.
వెలుతురు ఉండంగా కూడా వేస్తారు.
అది ఓ ఎవరు ఎష్టోళ్ళు లేరు, ఇది అట్నే ఉండిపోయింది అనమాట అది.
కానీ అమ్మ ఇప్పుడైతే లైట్ వచ్చింది, ఏం కాదు.
ఇప్పుడు జర కనబడుతుంది అనమాట. ఇందాక చిక్కటి చిక్కటి ఉండే కదా, ఇప్పుడు సెట్ అవుతుంది.
కనిపించదు, లేకపోతే అవి తెల్లగా ఉన్నాయి అర్థం కాదు, నల్లగా అయిపోయినాయి అని అర్థం కాదు, ఎట్లా చేసినా.
నూనె గుంజుకుంటుంది, అర్థం కాదు అది. లైటింగ్ కరెక్ట్ ఉంటేనే పర్ఫెక్ట్ అనమాట.
మనం ఫస్ట్ టైం అనుకుంటా నైట్ టైం చేయడం.
ఎందుకు అది ఎప్పుడైనా డే టైంలో అంటే సాయంత్రం టైంలో చేసినాం కదా.
ఇప్పుడు అంటే ఈ టైం వరకు అయిపోతుంది.
మధ్యాహ్నం. ఈ టైం వరకు అయిపోతుంది.
ఆల్మోస్ట్ ఈ టైం వరకు అయిపోతాయి. ఇక ఇంట్లో పనులు అదొకటి అదొకటి చదువుకోవడం అవన్నీ చేస్తాం. కానీ ఈ టైంకి స్టార్ట్ చేయడం అంటే ఇది ఫస్ట్ టైం.
అవునవును. ఆ పాపాజీ అంటే వేరేంది? అవు ఎట్లా పిలుస్తుంది ఆడు?
వస్తున్నాను కదా.
అవు పిలుస్తానే ఉన్నాడు తాత అను.
వస్తున్నా.
అవు అవు రానివాడు కూడా. అర్రే ఏడ పైన ఉందా?
ఈయనే ఉందా? ఈడుంది.
భయపెట్టిద్దాం అనుకుంటుంది నేను. అవు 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 లోరీ షురుకు వస్తున్నాడు.
అక్క ఆడుందా అని చెప్పి వెళ్తున్నా.
అక్క ఆడుంది, నేను ఈడున్నా, నువ్వు ఇంత లేట్ వస్తావా అంటున్నాడు. ఆగు
దా దా, ఇంకొకడు ఉండు.
అన్నాడు. అన్న కూడా వచ్చావు షర్ట్ ఇక్కడికి? బయటనే ఉండా? ఫ్రెష్ అప్ కాపో. ఈ షర్ట్ వేసుకోకే నువ్వు, షర్ట్ ఘోరంగా ఉన్నది నీకు ఇలా.
ఎందుకు బాగా ఉండదే పక్క కాబట్టి.
బక్క కనబడుతున్నావు, బక్క కనబడుతున్నావు. షర్ట్ మంచిగా ఉంది కానీ నువ్వు మంచిగా బక్క అయినావు కదా, ఆ బక్క ఒకట్లో మొత్తం బక్క కనబడుతున్నావు.
సరే.
ఇక్కడ పిండి వంట అయితే స్టార్ట్ అయిపోయినాయి. అరే పప్ప నువ్వు తొందర ఇక్కడ కూర్చుంటాడు.
నాకు కూర్చోనికి రాదు, ఎందుకంటే సో తెలుసు కదా మనకు బ్యాక్ పెయిన్ ఘోరంగా ఉంటుంది అనమాట. ఇది సెకండ్ వాయి థర్డ్ వాయి ఏనైతే వేసింది, ఇక సెకండ్ వాయి ఇంకో దానికైతే మళ్ళీ పిండి అయితే పెడుతుంది. ఇది మొత్తం ఇది అయిపోయినాక ఆ పిండి, ఆ పిండి అయిపోయిన తర్వాత ఆ పిండిలో అప్పప్పాలు చేసుకొని కూర్చోవాలి. అన్న కూడా వచ్చేసింది ఆల్రెడీ. దా నీకోసం welcome.
ఎందుకు ఆల్రెడీ పోసేసిరు?
ఇక్కడ కూర్చోవాలి కదా.
అందరూ కట్టెల పొయ్యి కానీ కూర్చురు బయట.
మరి లైట్ ఎన్నికి అయితే టైం పట్టింది తెలుసా? ఎవరు బిజీ వాళ్ళదే ఉన్నది అందరికి. తొందర కాలేజీలో అడుకొని ఇక్కడ పీటేసుకుని కూర్చున్నాం అనుకో, తొందర తొందర ఒకటేద్దాం.
ఓకే రైట్ డన్.
ఇక్కడైతే లోపలైతే మంచిగా పాటలు పెట్టుకుంటే డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఈమె డ్యాన్స్ చేస్తుంటే క్రియాశీల కింద కూర్చొని మంచిగా చూస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు ఆమె కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ శిరీష అయితే ఇప్పుడు ఇల్లు నొక్కి బయటకు పోయింది. వంట అయిందా?
అయిపోయింది.
ఏం చేసినావు?
ఉల్లి పొరక కర్రీ, అన్నం.
ఉల్లి పొరక. అరే ఉల్లి పొరక కదా. ఆహా.
కొంచెం అల్లకి పప్పలకి తీసి
పప్పాపలా నాకు తిరుగుతాను, నవ్వొస్తుంది.
కొంచెం కూర వండిన.
కొంచెం కూర అన్నా. మరి కూర సరిపోతుంది. అరే మధ్యాహ్నం కూర మనకు నీళ్ళు ఉండే కొద్దిగా.
పప్పు ఉంది, అది కొంచెం ఇది కొంచెం సరిపోతుందని అది వండేసిన, అయిపోయింది వంట పని.
పప్పు కూడా పెట్టినా. ఇప్పుడు చపాతీ చేయరా మళ్ళా?
చపాతి ఎందుకు?
అందరు రైసేనా?
రైస్ పెట్టిన అందరికి అయిపోయింది. డాడీకి ఒక్కటి బ్రౌన్ రైస్ పెట్టిన. ఈ వాటర్ తీసుకొని అక్కడికి ఇచ్చి రావాలి.
ఎందుకు చపాతీలకా లేకపోతే దానిలోకైనా పప్పలకు?
ఏంటి
అది నీళ్ళు
తెల్ల దేంట్లో
వేడి నీళ్ళు అయితే అవి పిండి కలిపినికే వాడతారు కదా శిరీష. అయితే నేను పోతా, ఆగిపోతున్నా. వేడి నీళ్ళు ఓ కాలుతున్నాయిగా మరి ఇంత ఘోరంగానా?
వేడి వాటరేగా.
ఎట్లుందన్న పొజిషన్ ఇక్కడ?
కాళ్ళు కాలుతున్నాయి కదా, మంట ఘోరంగా కాలుతుంది.
ఇది పట్టుకో పట్టుకో. ఆ నీళ్ళు కాలుతున్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఘోరంగా ఉన్నాయి అవి.
వాష్రూమ్లో అవుతుంది.
జాగ్రత్త.
మంట చూసినా ఎట్లా మండుతుందో, కట్టె చూడు ఎట్లున్నాయి.
జబ్బరస్ మడుతున్నా నాకు నేను.
మంచిగా ఎండిపోయినట్టుంది కట్టె.
వారానికి ఒకసారి అడిగి పోయి రావాలరా.
వారానికి ఒకసారి పోతే ఎప్పుడు పోతే ఆడ ఉంటాయి అన్న కట్టెలు, దొరికినప్పుడే వేసుకోను వాళ్ళు. ఎందుకంటే ఆయన అంటాడు కట్టెలు కారు వారం మీకు పోలేక వంగలేక అన్నాడు కానీ ఆయన ఎన్ని రోజులు. కానీ పోతే తెలిసిన 20 నిమిషాల గిన్నె కట్టలు ఒకసారి మోపు చేసినాం ముగ్గురం కలిసి ఇమ్మీడియట్గా కట్టుకొని మళ్ళీ బండి వేసుకొని తీసుకొని వచ్చేసినాం.
కరెక్ట్ 20 నిమిషాలలో ఎత్తుకొచ్చినాం.
అట్లుంటుంది. అంటే దేనికైనా ఒక గుర్తు పెట్టుకో, టైం రావాలన్న.
వంట
వంట
ఇది అట్లా
కథ స్టార్టింగ్ కాదు, నేను ఎట్లా కూర్చుని స్టార్టింగ్ ఇందాక, కానీ ఇప్పుడు ఏమైంది,
యాక్చువల్లీ కాదురా, డల్గా
ఇది ఇగో
రాను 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 సైలెంట్గా డల్గా అవుతారు. అది సెక తాకుతూ ఉంటుంది, పొగ వస్తుంటుంది.
అది చిక్క తాకుతుంది. గ్యాస్ మీద అయితే ఏం కాదు.
నాకు సంక్రాంతి వస్తే ఏం గుర్తొస్తుంది తెలుసా? గీట్లో పొయ్యి ఉంటుంది మనకు, ఈ పొయ్యి లేకుండే ఆ ఇంట్లోనే పొయ్యి ఉంటుండే.
కట్టెల ఆయన కట్టెల పొయ్యి పైన పొగ వెళ్ళేది.
కట్టెల పొయ్యి కరెక్ట్ తినేసి మమ్మల్ని మనల్ని పండబెట్టేసి
అది ఇట్లా అన్నం అనుకో వాత పడుతుంది అది.
చెప్తున్నాగా మనం ఆమె జారీలో పడ్డదా నువ్వు?
అమ్మ నాయన చిన్న పెద్దమ్మ ముగ్గురు కూర్చుంటుండే పొయ్యి కాడ.
ఇద్దరు అంటే ప్రతి పండుగకు చిన్న పెద్దమ్మ వస్తున్నానా?
ప్రతి పండుగ వస్తుంది అప్పుడు.
ఎందుకు ఇలాంటి చేయనీకి నేను ఇందాక చెప్పినా కదా వీడియోలో, చిన్న పెద్దమ్మ టేస్ట్ మంచిగా చేస్తుంది అనమాట. అట్లా అని ఎప్పుడైనా వస్తుండే పని చేయనీకి.
ఈడ మన ఆ సంచులు నేను చూసినా మసాలా సంచులు నింపుతున్నాయి.
మసాలా సంచులు నింపి సజమే కట్టి పెడుతుండే. ఇక మాకు బాగా
ఇక అవి 6 నెలల దాకా తింటుంటే మళ్ళీ పండుగ వచ్చేదాకా తింటుంటుంది.
అదే పండక్కి అంటే ఏమంటారు పొద్దుల టిఫిన్ లెక్క ఇక అట్లా బాగా యూజ్ అవుతుండే.
చేస్తున్నానంట అప్పుడు.
పిండి ఉడబెట్టినా కూడా ఆల్మోస్ట్ సగం సగం ఎక్కువ అయిపోయింది కదా. అది ఇది రెండు అయిపోయింది. ఇగో ఇది ఉంది పప్పప్పలు, పప్పప్పలు ఒక్కటే అయిపోయింది అనుకో.
గారెలు.
గ్యారలో.
హైలైట్ ఉంది పేరు.
అది శిరీష పెట్టుకున్న పేరు అది, పప్పప్పలట.
గారెలు.
పప్పప్పల గ్యారెలు అంటే గ్యారెలు మధ్యలో హోల్ పెడతారా ఏమైనా? ఓ, ఆ గ్యారెలు అంటారు శిరీష, నువ్వు పప్పప్పలు పప్పప్పలు అన్నావు ఇంతసేపు.
వాళ్ళన్నీ పప్పులు వేసాం కదా అని పప్పలు అనుకున్నాను.
ఏదైతే ఏముంది, గ్యారప్పలకి అయితే మళ్ళీ ఇందాక తెచ్చిన వేడి అయితే గ్యారప్పలు కోసి కలుపుకొని దాన్ని ఇంకేం వేస్తుంది నేను?
పల్లీలు.
ఇందాక వేసిన పల్లీలా ఇవి? అయ్యా, పల్లీలు కొన్ని శిరీష.
నువ్వు తినరా ఇంకా కొన్ని?
నాకు దొరికినా నా అరే వేసి పెట్టిన పల్లి తినకపోతే తప్ప ఏమంటారు? వేయించి పెట్టిన పల్లీలు ఎప్పుడైనా ఉంటాయా? అది మనం దొరికితే తినుడేనా?
ఎప్పుడు తినడే శేఖర్ అన్నకు.
మరి ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి దొరుకుతూనే ఉంటుంది. ఇంట్లో పోతే ఇంత కాడికి పోయినా మన షుగర్ నీకు మిక్చర్ వేసి చూడు, అది కనబడ్డది, ఒక అప్పుడు పోసుకుని పోతుంది.
అవును కానీ రేపు ఎట్లా చేద్దాం? శిరీష ఇంటికి పోమా?
రేపా?
రేపు రా, రేపా ఎల్లుండా?
రేపే బాగా.
రేపు మంగళవారమా?
అటు ఇట్లా వచ్చేద్దామా?
ఏమో, రేపు చెల్లెట్లు వస్తారు మళ్ళీ.
అరే అవునేమో కదా.
వాళ్ళు ఇటుకు వస్తారు, మనం అడుగుకోవాలి. అంత పండుగలు ఉంటే ఇదే బాధ అన్న, ఏడ కరెక్ట్ ఉండలేము. నాకేమనిపిస్తుంది తెలుసా, పండగకి మన పెద్దనాన్నలు అంటే ఇటు తిరుగుతూ ఉంటాం కదా, అందరిని ఒక దగ్గర పిలిచి ఒకటి దగ్గర పండగ చేస్తే మంచిగా ఉంటుందని నాకు అనిపిస్తుంది.
మరి వాళ్ళ అత్తగారు ఉంటారు కదా.
గదే వచ్చింది.
అత్తగారింటికి కూడా పోవాలి.
అంటే అప్పుడు నాకు పెళ్లి కాలే కదా, మనం పోరాలమా, నాకు అప్పుడు అనిపిస్తుంది. ఈ శతమానం భవతి సినిమా చూసినప్పుడు అలాంటి అలాంటివి గుర్తొస్తాయి అనమాట. అట్లా చేద్దామంటే ఇప్పుడు పెళ్ళి అయినాక పెళ్ళి ఏమంటారు, పెళ్ళి అయినాక ఇక వాళ్ళ అత్తగారింటికి పోవుడు, బిడ్డను పంపించుడు ఉంటాయి కదా, భార్యను పంపించుడు, ఇక అలాంటప్పుడు వీలు కాదా.
అవును.
నాకు ఇప్పుడు ఇప్పుడు తెలుసు పెళ్ళి అయినాక. కానీ అందరు కలిసి ఒక దగ్గర చేసుకుంటే మంచిదని నాకు చాలా ఉంటుంది.
ఉంటది కానీ ఇప్పుడు ఉంటదిరా ఎవరింటికైనా అంటే.
సెట్ కాదు కొన్ని విషయాలల్లో, ఎందుకంటే
ఇప్పుడు పండుగలు గట్టిగా ఇప్పుడు బోనాల పండుగ అనుకో, ఒక దగ్గర ఒకటి అవుతుంది.
ఫర్ ఎగ్జాంపుల్ మనమే అనుకో, మన ఆడబిడ్డ రావాలని చెప్పేసి మనం అనుకుంటాం. వీళ్ళమ్మలు వీళ్ళమ్మలు వీళ్ళు అనుకుంటారా, మా ఆడబిడ్డ రావాలని వాళ్ళు అనుకుంటారు.
వీళ్ళ మా ఆడబిడ్డ రావాలని వాళ్ళు అనుకుంటారు.
అట్లా అయ్యి ఎటు కాకుండా కాదు ఇలాంటి పండుగలు. వద్ద మిగిలితే లేవనా పల్లీలు మిగిలితే చెప్పు, నేను తింటా. తక్కువ పడితే మళ్ళీ ఏం చేయరాదు కొన్ని కొన్ని ఏం చేసి మిగిలితే నేను తింటా.
సరిపోతాయి సరిపోతాయి. నువ్వు తినడానికి ఎంచు అని చెప్పు, ఎంచిసి.
లేదు, వాళ్ళ కొన్ని తక్కువ పడ్డాయట.
లేదు, కరెక్ట్ చేయించిన, నువ్వే ఇంకా కొన్ని తిన్నావు వాళ్ళకి.
నేను నాలుగు తిన్నా, లెక్క పెట్టుకుని తిన్నా.
అవి కూడా తీసుకున్నావు కదా బావ పల్లీలు, అలా తక్కువ పడ్డాయి నాలుగు.
నాలుగు నాలుగు ఎనిమిది, అదే ఎనిమిది తక్కువ పడ్డాయి అలా డబుల్ చించుతురు వాళ్ళకని.
మరి అగో అయిపోయింది.
ఆ చించితే డబుల్ అవుతాయి అవి.
చిన్న చిన్నగా అయిపోయినాయి.
ఏం కాదు, పప్పలకే కదా, పప్పలకే కదా.
లాస్ట్ ఇయర్ సంక్రాంతి అంటే ఒక 4 ఏళ్ల కింద సంక్రాంతి ముగ్గులు వేసినాం గుర్తుందా? సంక్రాంతి స్వీట్ గుర్తుందా?
అవును,
అప్పటి నుంచే మన వీడియోలు వైరల్ అయినాయి.
డబల్ కమీటా,
సంక్రాంతి వీడియోనే.
డబల్ కమీటీ చేసుకొని అమ్మ దగ్గరికి పోయినాం.
అదే ఆ వీడియోనే హైలైట్ అయితే అప్పుడు ఇంట్రెస్ట్ పెట్టి తీసినాం మంచిగా.
అప్పుడే 1 lakh పోయింది.
అప్పుడు ఫస్ట్ 1 lakh అది మన ఫస్ట్ వీడియో అంటే
1 lakh ఫస్ట్ 1 lakh పోయింది, డబల్ కమిటీనా?
ఇప్పుడేమో అందరికి బోర్ కొడుతున్నాం మనం.
అదే డబల్ కమీటా.
అయ్యా పన్నాడు ఆడు.
క్రియాంశ్ ఇగో అస్సలు క్రియాంశ చూడ,
ఏ అరే అరే చూడరా, ఇగో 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 ఇప్పుడు వండుకుంటే మా
చూడగో బాబాయ్, బాబాయ్ వీడియో తీసుకున్నాడు చూడ, బాబాయ్ బాబాయ్ వీడు పిల్లి పిల్లి దా దా.
యాక్చువల్లీ ఆడిపిద్దాం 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 ఇప్పుడు వన్ అనుకో ఆడు.
అబ్బో, ఏడుపు వస్తుంది ఆయనకి. ఆగు, పిల్లి అది చూడు, ఆగు.
ఆగు. అయ్యా మియారే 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 మియారే, ఆమె తినబెట్టాలి, లేకపోతే మస్తు కష్టమవుతుంది. రాత్రిపూట నిద్ర ఓడిగాడు. ఆగో బుబు లేపు లేపు, ఎట్లకే లేపు, పండ పెట్టొద్దు
అన్నం ఉందా?
ఆయనకి. ఏదో ఏదో ఒకటి తినబెట్టాలి.
అన్నం ఉంటే తొందర తొందరగా కలిపేసేయి, తొందర తొందరగా ఆయన బుక్కలు పెట్టి, లేకపోతే వాడు రాత్రిపూట పండడిగా చుక్కలు చూపిస్తాడు.
ఆడు వండడు, మనం వండనీయడు.
లేచిండ్రు, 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 లేచిండ్రు.
అరే కిరాక్ లేచిండ్రా. ఆయన పండ పెట్టడం ఎంత కష్టము.
ఈయన పండబెట్టి ఇష్టమో.
అయిపోయింది.
పండబెట్టిన లేపడం అంత.
అయిపోయింది. ఆగు, ఆమ్ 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 తినబెట్టు. అయిపోయింది అయిపోయింది. సెట్ లేచింది ఇక్కడ, తొందరగానే లేస్తుంది, ఏం కాదు.
బాబాయ్ ఏం చేస్తుండు?
ఫైనల్ అయితే వీళ్ళు నిద్రగా లేపినాము. లేపి అన్నం తినబెట్టినా. ఆల్మోస్ట్ సగం తిన్నాడు, కొద్దిగానే ఉంది. ఇప్పుడు ఏమంటాడు?
అంటే టాయిలెట్ పోసిండు, ప్యాంట్ ఇప్పమని ఏడుస్తుండు.
మరి ఇప్పు మరి అయిపోయి.
తినగానే కక్కపోతాడు.
అరే.
అది ఇప్పి వేరే సెట్.
ఓ అమ్మరే.
అరే పచ్చిగున్నట్టు.
ఇప్పుతుంది.
ఇప్పుతా, ఆగు ఆగు, ఇప్పుతా ఇప్పుతా.
అయిపోయింది.
ఓ అమ్మరే, హైలైట్ ఉందిరా నీ కథ. నాన్న కూడా బయటనే ఏంటి వచ్చి లాస్ట్కి వస్తే.
సైలెంట్ అయ్యిందా?
సైలెంట్ అయినా.
నిమ్మలం కావచ్చు.
వా, గుడ్ బై నాన్న. ఫినిష్ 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 ఇక అయిపోయింది. అది టైం పడుతుందా?
అప్పలు మస్తు టైం పడుతుంది.
ఓ అమ్మ, ఇది బాగానే ఉన్నట్టుంది పిండి.
అవుగా.
ఇది కనుక టైం పడుతుంటుంది మనకు.
12 అవుతుంది.
ఏ 12 కాదు, 9 అవుతుంది ఆల్రెడీ.
ఆల్రెడీ 9 అవుతుంది. అరే 8:30 కూడా కాలే, 8:13.
మరి
నువ్వు 9 అవుతుంది అంటున్నావు.
నేను గంట ముందు చెప్తా కదా.
ఓ.
ఏమైంది మళ్ళీ దిగుతురు? అయ్యో పైకి దొరకాయి నన్ను చేయి పట్టుకుని మరి.
పట్టుకొని పోయిండు.
ఆడిరు ఆడిరు, మళ్ళీ కింద దొరికొస్తుండా?
మళ్ళీ.
నువ్వు ఒక్కరి మీద వండుకుంటుంది మంచి నిమ్మలంగా. ఏమైంది? అయిపోయిందా? బుద్ధి బుద్ధి తీరిందా? అయిపోయిందా?
చలి పెడుతుందా?
పన్నోన్ని లేపించి మరి అన్నం తినబెట్టి మరి మళ్ళీ ఆడిపిస్తున్నాను చూసినావారా? ఇది హైలైట్ రా. నువ్వు కాకుండా ఇగో ఈమె కూడా గ్రేట్. నిద్ర మోకానికి వచ్చి మళ్ళీ లేచి అన్నం తిని మళ్ళీ ఇంత ఫ్రీగా ఉన్నారంటే, లేకపోతే ఎప్పుడో నిద్రపోయి వండుకుంటారు వాళ్ళు.
స్వప్న.
ఏ వస్తట్లే అని శిరీష ఏమను అప అప పప్ప పప్పలు.
9 అవుతుంది.
గారెలు.
అదే ఆ పప్ప లేనికి 10 నిమిషాలు టైం అని అనుకున్నాం కానీ
టైం పడుతుంది బాబు. మురుకులు అయితే ఎంత ఉన్నా కానీ తొందరగా అయిపోతాయి.
మురుకులు ఎప్పుడో అయిపోయినాయి అవి. ఆ ఫస్ట్ కట్టకే అయిపోయినాయి. ఇది ఇంత టైం పడుతట్టుంది.
టైం పడతాయి.
చూడండి.